ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రోమాపత్రిక 9వ అధ్యాయం 25, 26 వచనాలు కలిసి ఉన్నాయి, చదువుకుందాం. ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు, ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు పేరు పెట్టుదును. మరియు జరుగునదేమనగా, మీరు నా ప్రజలు కారని ఏ చోటను వారితో చెప్పబడినో ఆ చోటనే జీవముగల దేవుని కుమారులని వారికి పేరు పెట్టబడినని హోషేయాలో ఆయన చెప్పుచున్నాడు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. భక్త పౌలు గారు పాత నిబంధన ప్రవచనాలు కానీ లేఖనాలు కానీ అర్థమవునట్లుగా ఆయన తర్వాత మనం పుట్టినందుకు మనం ధన్యులమే. ఆయన కంటే ముందు పుట్టుంటే ఏమయ్యేదో తెలిసేది కాదు, కానీ ఆయన తర్వాత పుట్టడం వల్ల మనం ధన్యులుగా దేవుడు ఆయన కృపను మన ఎడల కనపరిచాడు. దేవుని పిల్లలారా, హోషేయాలో చెప్పబడిన మాట ప్రియురాలు, ప్రియురాలు, ఇది సంఘం మొత్తానికి సంబంధించిన మాట, ఒకే పదం ప్రియురాలు. నా ప్రియురాలు కాని దానికి ప్రియురాలనియు, నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు పేరు పెట్టుదునని సర్వాధికారి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన పేరు పెట్టినప్పుడు అది కాదంటానికి మనం ఎవరమే? అవుననే అనాలి. దేవుని పిల్లలారా, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అనే మాట మనం ఎప్పుడైతే దేవుడు చెప్పిన దాన్ని చెప్పినట్లుగా ఒప్పుకుంటామో అప్పుడు దేవుని ఆత్మ మనలో సమృద్ధి అయిన సమాధానం, బలము, శక్తి ఇస్తారు. ప్రభువారు ఈ లోకంలో ఎవరిని ఏర్పరచుకొని బలపరిచి వాడుకుంటున్నారో వారిని మనం గౌరవించాలి. అది ఏ సహవాసమైనా, అది ఏ దేశమైనా. ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన దైవజనులుగా సువార్త చెప్పడానికి బిల్లీ గ్రాహం గారు సుమారుగా 22 కోట్ల మందికి ఆయన సువార్త చెప్పాడని 23 కోట్ల మందికి ఒక అంచనా. అంతమందికి సువార్త చెప్పిన వాళ్ళు సువార్థికులు ఎవరు లేరు. ఆయన పాస్టర్ గారు కాదు, ఆయన ఒక సంఘంలో సువార్థికుడు. అంతమందికి సువార్త చెప్పారు.
ఒకసారి అప్పుడు టీవీలు లేవు, రేడియోలో ప్రపంచం అంతా సువార్త చెప్పాలని చాలా డబ్బు వెచ్చించి సమయం కొని దానికి ఒక దేశం నుండి, అమెరికా దేశం నుంచి కాకుండా వేరే నార్వేనో ఎక్కడి నుంచో, ఆ ఊరు దేశం పేరు మర్చిపోయాను, అక్కడి నుంచి అయితే రిలే బాగా వెళ్తుందని అక్కడ సమయం కొన్నారు. ఆయన దగ్గర ఒక టీం మొత్తం కలిసి అక్కడికి వెళ్ళారు. జస్ట్ అది 12 నిమిషాలు 15 నిమిషాలు మొత్తం అక్కడ ఏర్పాటు జరిగింది. జరిగితే సక్సెస్ఫుల్గా సువార్త ప్రకటించబడింది. ఆ టీం అంతా వస్తే ఒక ఆయన రాలా. ఏది మన ఫలానా వ్యక్తి డేవిడ్ ఏడని వాళ్ళు చూస్తే ఆయన కరెంటు సంబంధించి కరెంటు రావటం పోవటం అవేమి లేకుండా జాగ్రత్త చూసుకునే ఆ కోణంలో పనిచేస్తున్నాడు. అయితే ఈ రేడియో మాట్లాడుతుండగా బిల్లీ గ్రాహం గారు కరెంటు పోయింది. కరెంటు పోతే ఆయన ఏం చేశారంటే ఏదో వైర్ ప్రాబ్లం వల్ల అది కట్ అవుతుంటే రెండు వైర్లు ఆయనే పట్టుకున్నాడు. పట్టుకుంటే ఆయనలోంచి కరెంటు ప్రవహించింది. ప్రోగ్రాం ఆగిపోవాల, ఆయన చచ్చిపోయాడు. ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన వారు ఉన్నారు అంటే దేవుడు ఏర్పరిచిన బిడ్డని అతను గణపరిచి సువార్త అభ్యంతరంగా జరగకుండా చచ్చిపోవడానికి ఇష్టపడ్డాడు. కానీ ప్రోగ్రాం ఆగనివ్వాల. ఆ దినం కొన్ని కోట్ల మంది సువార్త విన్నారంట. దేవుని పిల్లలారా, దేవుని యొక్క ఏర్పాటుని గౌరవించాలి. దేవుని ఏర్పాటుని గౌరవించాలి. దేవుడు ఒక మాట మన కొరకు చెప్పాడంటే, నా పిల్లలు అన్నారంటే దాన్ని మనం గౌరవించాలి. యేసయ్య రక్తాన్ని బట్టి ఆయన మనల్ని పిల్లగా స్వీకరించాడు, అంగీకరించాడు. పిల్లలైన ఆయనే ప్రకటన చేశాడు. దాన్ని మనం ఒప్పుకోవటమే. నేనేం పిల్ల ఉన్నయ్యా, నేను గాలి ఉన్నయ్యా, ధూళి ఉన్నయ్యా, అదయ్యా ఇదైనా మనం చెప్పకూడదు. నేను దేవుని బిడ్డని, దేవుడే సాక్ష్యం ఇచ్చాడు, ఆ సాక్ష్యాన్ని గౌరవిస్తున్నాను. ఆ సత్యం మనకు అర్థమై దేవుడు మాట్లాడినట్టుగా మనం మాట్లాడినట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. Thank you and God bless you.